ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సంబంధించి మొత్తం 6 జతలు ప్రదర్శన ఉంటుంది. ఈరోజు ఉదయం పూట 3 జతలు, సాయంత్రం 3 జతలు. ఈ 6 జతల ప్రదర్శనలో మొట్టమొదటిసారి ప్రదర్శన చేస్తున్నటువంటి ఎద్దు జత యజమాని మార్తల రామకృష్ణారెడ్డి గారు, చౌటపల్లి గ్రామ వాస్తవ్యులు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా. ఆ తర్వాతి జత రెండవ జత బాలమ్మ గారి పొట్టు లక్ష్మీరెడ్డి గారు, చిన్న చిట్టుపల్లి గ్రామ వాస్తవ్యులు, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ జిల్లా. మూడవ జత RN Reddy Nandi breeding bull centre, Patalingala, Kamepalli మండలం, ఖమ్మం జిల్లా. ఇక మధ్యాహ్నం మొట్టమొదటి జత అనగా నాలుగవ జత కర్నూలు జిల్లా మాజీ ఉపాధ్యక్షులు, ఒంగోలు జాతి పశు పోషక రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు సర్వ
శ్రీ కొప్పుల
వినాయరెడ్డి గారి జత, పెద్దకొట్టాల గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. ఇక ఐదవ జత ఈత శేషిరెడ్డి గారు, పాండురంగాపురం గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. ఇక మొదటి సైజు విభాగంలో చిట్ట చివరి జత యార్లగడ్డ వెంకట్రావు గారు, పెనుమత్త గ్రామ వాస్తవ్యులు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. ఆ జతతో మొదటి సైజు విభాగానికి సంబంధించి పోటీలు ముగుస్తాం. సరదాగా పోతుంది.
ప్రముఖ పారిశ్రామికవేత్త గౌరవనీయులు పెద్దలు పరమేశ్వరరెడ్డి గారికి కమిటీ వారి తరఫున స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికను అలంకరించవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికను అలంకరించవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
పూర్తి చేయడం జరిగింది. ఈ జత మూడవ బహుమతి, తృతీయ బహుమతి 40,000 రూపాయలు. చెట్టు.
శుభదినానికి శుభముహూర్తం చూడైతే ఏ విధంగా ఉంటుందో ఆంధ్ర రాష్ట్రంలోనే కని విని ఎరుగని రీతిలో రాడ్డు వంగిన ఎలాంటి వీపు పైన కొట్టరాదు, తల పైన కర్ర తిప్పి కానీ కొట్ట.
లక్ష్మీరెడ్డి గారు, చిన్న పెద్దపల్లి గ్రామ వాస్తవ్యులు, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ జిల్లా. మీ జతను 2 నిమిషాలలో ప్రవేశపెట్టి కమిటీ వారితో సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. బాలమ్మ గారు పుట్ట లక్ష్మీరెడ్డి గారు, చిన్న చిట్టుపల్లి గ్రామ వాస్తవ్యులు, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ జిల్లా. త్వరగా వచ్చి కమిటీ వారితో సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. బాలమ్మ గారి పుట్టు లక్ష్మీరెడ్డి గారు. మొట్టమొదటి జతగా ప్రదర్శన చేసి నటువంటి వర్ష మార్తల రామకృష్ణారెడ్డి గారు, చౌటపల్లి గ్రామ వాస్తవ్యులు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా వారి ఎడ్ల జత వారికి నిర్ణయించిన సమయంలో 25 నిమిషాలలో 1806 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. మార్తల రామకృష్ణారెడ్డి గారి యొక్క ఎడ్ల జత వారికి నిర్ణయించిన సమయంలో 1806 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ప్రథమ స్థానంలో ఉన్నది. 4 బహుమతులున్నాయి. మొదటి బహుమతి 80,000 రూపాయలు, రెండవ బహుమతి 60,000 రూపాయలు, మూడవ బహుమతి 40,000 రూపాయలు, నాలుగవ బహుమతి 20,000 రూపాయలు. ఈ యొక్క విభాగంలో మొదటి సైజు విభాగానికి సంబంధించి బహుమతుల నగదు మొత్తం 2 లక్షల రూపాయలు. ఈ అడుగులు 4 చర్మాకోలలో కార్డు సమయం ఇవ్వబడదు, కమిటీ వారికి సంబంధం లేదు. రాజుపాలెం మండలం, కడప జిల్లా. మామూలు కోటేశ్వరరావు గారు మొదటి ప్రథమ బహుమతి సాధించినటువంటి
తర్వాత జత RNReddy Nandi breeding bulls అంట, కాకలింగల్ల, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
తర్వాత జత 15 నిమిషాల లోపల సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు బల ప్రదర్శన జరుగుతున్నటువంటి వృషభరాజములు బాలమ్మ గారి పుట్టు లక్ష్మీరెడ్డి గారు, చిన్నచెట్టుపల్లి గ్రామ వాస్తవ్యులు, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ జిల్లా. ఈ జత నాలుగో రౌండ్ ముగిసేసరికి 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 11 నిమిషాల 40 సెకండ్లలో ఈ జత 1200 అడుగులను పూర్తి చేసి ఇంతవరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 2 నిమిషాల 42 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 2 నిమిషాల 42 సెకండ్లు ఈ జత ముందు.
నాలుగవ జత, ఐదవ జత.
సారి కొన్ని నిమిషాలు ముగిసేసరికి 300 అడుగులను 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో ఉన్న జత కూడా 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అప్పుడు సుమారు 19 నిమిషాల 30 సెకండ్ల తర్వాత యాంప్లిఫైర్ రిపేర్ అయిపోవడం వల్ల సమయం చెప్పలేకపోయాం. ప్రేక్షకులు కూడా ఇది గమనించాలి. ఎగ్జిబిషన్ కానీ కమిటీ వారు కానీ ఎలాంటి పరిస్థితులు లేదు. ఇది వారు కూడా అర్థం చేసుకోవాలి దయచేసి. బాలమ్మ గారి పెట్టు లక్ష్మీరెడ్డి గారు చిన్న చెట్టుపల్లి గ్రామ వాస్తవ్యులు. వారి జత లాగిన దూరము 2162 అడుగుల 2.5 అంగుళాలు. 2162 అడుగుల 2.5 అంగుళాలు. ఈ జత 6 నిమిషాల 20 సెకండ్లలో 600 అడుగులు.
చిన్నశెట్టిపల్లి గ్రామ వాస్తవ్యులు కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత మార్తల రామకృష్ణారెడ్డి గారు.
జత దీనికి శివనారాయణ గారు వాటిలో ఏమి ఎక్కువ లాగితే ఆ జతకు ఆ బహుమతులు అందించడం జరుగుతుంది. కొట్టకుండా తోలిన ఎక్కువ కొట్టకుండా ఎవరైతే ఎక్కువ తోలుతారో వారికి ప్రముఖ అంటే యథాస్థానానికి మూడు ట్రాక్టర్లు మరియు వాటర్.
లక్ష్మీరెడ్డి గారు చిన్న చెట్టుపల్లి గ్రామ వాస్తవ్యులు, రాజుపల్లి మండలం, కడప జిల్లా. వారి యొక్క జత 2162 అడుగుల 2.5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో మాస్టర్ రామకృష్ణారెడ్డి గారు, చోటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. వారి యొక్క జత 1806 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నది.
RN Reddy Nandi breeding bull centre, Pathalingala గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా వారు సమయం పూర్తి అయ్యేసరికి 1624 అడుగుల దాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి మాకు చాలా సంవత్సరాల నుండి ఎక్కడ పోటీలు జరిగినా ఆయన రెఫరీగా ఉంటూ చాలా ఈ ఒంగోలు జాతిని ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తూ ఈ జాతిని ఎలాగైనా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ పోటీలు జరిగినా కూడా ఒక పెద్ద పోటీ ఈరోజు ఆయననే రెఫరీగా అందరూ పిలుచుకుంటున్నారు. అలాగే ఈ మహానందికి ఇది రెండోసారి రావడం ఆయన. ఇప్పుడు ఆయన వయసు 72 సంవత్సరాలు. ఈ సందర్భంగా వారికి మన దేరెడ్డి పరమేశ్వర రెడ్డి గారు ఆయన సన్మానం చేయాలని సంకల్పించి ఆయన బహుకరించే చిన్న కానుకను స్వీకరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతూ. ఓకే.
బాబు అక్కడ సైడ్ ఇవ్వాలి, ఎద్దులు వస్తున్నాయి, కొంచెం సైడ్ ఇవ్వండి. ఎద్దులు తీసుకొస్తున్నారు, కొంచెం సైడ్ ఇవ్వాలి, అందరూ అక్కడ సైడ్ జరగండి.
గౌరవ పెద్దలు కొప్పుల శివనాగిరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. ఈ యొక్క ఒంగోలు జాతి గోజాతి పశు పోషక ప్రోత్సాహక సంక్షేమ సంఘం అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, ప్రస్తుత నంద్యాల రైతు సంఘం అధ్యక్షులు. ఆ తదుపరి ఐదవ జత అయినటువంటి రెడ్డి గారు, శాంతిరంగారం గ్రామ వాస్తవ్యులు.
బాబు, కోర్టులో మీరు గుంపుగా నిలబడితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వెనక్కి వెళ్ళిపోండి, కంప్లీట్ వెనక్కి వెళ్ళిపోవాలి. మీరు ఎదురు వస్తున్నాయి, వెనక్కి వెళ్ళండి. కోర్టులో ఉన్న వాళ్ళు నిలబడకండి, ఎవరు నిలబడదండి. దయచేసి కోర్టులో ఉన్న వాళ్ళు నిలబడకుండా పక్కకి వెళ్తుండండి. లక్ష్మణరెడ్డి అక్కడ వెనక్కి పంపించారు, జనాలు వెనక్కి పంపించారు లక్ష్మణరెడ్డి. దయచేసి మీరు ఇక్కడ ఉండొద్దండి, ప్లీజ్. దయచేసి పక్కకు మీరు.
ఐదవ రౌండ్ ముగిసేసరికి 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ జత 16 నిమిషాల 30 సెకండ్లలో 1500 అడుగుల దూరాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇంతవరకు స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 1 నిమిషము 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
శివనాగిరెడ్డి గారి ఎద్దు 6వ రౌండ్ ముగిసేసరికి 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 19 నిమిషాల 55 సెకండ్లలో ఈ జత 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం 25 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఖాళీ చేయాలి, అందరూ బయటికి వెళ్ళాలి.
ఈదా వెంకట శివారెడ్డి గారు, పాండురంగాపురం గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. తర్వాత జత ఈదా వెంకట శివారెడ్డి గారు, పాండురంగాపురం గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. మీ జతని త్వరగా ప్రవేశపెట్టి కమిటీ వారితో సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తర్వాత జత ఇక చిట్ట చివరి జత RN Reddy Nandi breeding bull centre, Patalingala గ్రామ వాస్తవ్యులు, సామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మీరు కూడా సిద్ధంగా ఉండాలి. దయచేసి అక్కడ దేవుని కార్యక్రమానికి ఇబ్బంది కలుగుతుంది. దయచేసి మీరు ఇక్కడ ఉంటే వెంట వెళ్ళిపోవలసిందిగా విజ్ఞప్తి
చెక్రు కోర్టు స్టేడియం దగ్గరలో ఉంటుంది, వచ్చి తీసుకెళ్ళవలసిందిగా వెళ్తున్నాం.
చేసినటువంటి పశు పోషకులకి ఒక ముఖ్య గమనిక. ఆ తర్వాత జత యార్లగడ్డ వెంకట్రావు గారు, పెనుమత్స గ్రామ వాస్తవ్యులు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క కార్యక్రమానికి చేసుకుంటున్నాం. నాలుగో బహుమతి 20,000, మొత్తం 2 లక్షల రూపాయలు. పాండురంగపురం గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. ఆ తర్వాత జత ఇక చిట్ట చివరి జత ఈ యొక్క విభాగంలో యార్లగడ్డ వెంకట్రావు గారు,
నా రామకృష్ణారెడ్డి గారు మీరు మీటింగ్ పెట్టినారండి. జీవి రెడ్డి నాకు గ్యాప్ కావాలి.
ఈరోజు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా మహానంది పుణ్యక్షేత్రమునందు ఈ యొక్క రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పశు ఈ యొక్క సీనియర్ విభాగంలో ఒంగోలు జాతి పశు ప్రదర్శన పోటీల్లో మొదటి ఘట్టమైనటువంటి సీనియర్ విభాగానికి ఇంతవరకు
వారు ఇష్టపూర్వకంగా నంద్యాల మండలం వారు వారి యొక్క
44 అడుగుల దూరాన్ని లాగి ఆ ఎడ్ల జతను క్రాస్ చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి జత ఈ యొక్క సీనియర్ విభాగంలో చిట్ట చివరి జత అయినటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారు, పెనుమత్స గ్రామ వాస్తవ్యులు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారు మీ ఎడ్ల జతను కోర్టు ఆవరణ వద్దకు సిద్ధంగా ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
కోసం సిద్ధమవుతున్నటువంటి ఎడ్ల పెద్ద జత వృషభరాజముల జత యార్లగడ్డ వెంకట్రావు గారు, చెల్లిమర్ల గ్రామ వాస్తవ్యులు, తమ్మిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత ఇప్పుడు ప్రదర్శన కోసం సిద్ధమవుతుంది. ఈ జతతో సీనియర్స్ విభాగంలో ఇది చిట్ట చివరి జత. ఈ జత అయిన వెనువెంటనే తుది ఫలితములు ప్రకటించబడిన దాని ప్రకారం కూడా బహుమతులను అందచేయడం జరుగుతుంది. ఆ తర్వాత జూనియర్స్ విభాగానికి సంబంధించి పోటీలు రేపు ఉదయం ప్రారంభమవుతాయి. ఆ పోటీలో పాల్గొనదలుచుకున్న ప్రతి ప్రేక్షకులు మీ యొక్క పేర్లను నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తీసేయండి, అప్పుడు కానీ బయటకు వెళ్ళరు. ఇంకా వెనక్కి మీరు ఇచ్చే చిరు బహుమతి కేవలం చప్పట్లు మాత్రమే.
నిలబడదండి దయచేసి.
2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ జత 2 నిమిషాల 12 సెకండ్లలో 300 అడుగులు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం ఒకే ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
శ్రీ శ్రీరస్తు శుభమస్తు అంటూ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రం నందు మాజీ మంత్రివర్యులైనటువంటి ఏరాసు అయ్యప్పరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి ఏరాసు ప్రకాశ్ రెడ్డి గారి ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన నిర్వహించి ఈ యొక్క ఒంగోలు జాతి పశు ప్రదర్శనలో మొదటి ఘట్టమైనటువంటి సీనియర్ విభాగానికి 6 జతలు వృషభరాజులు పాల్గొని ఇందులో మొదటి బహుమతిని సాధించినటువంటి వారు గౌరవ పెద్దలు ప్రస్తుత ఒంగోలు గోజాతి పశు పోషక ప్రోత్సాహక సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, ప్రస్తుత నంద్యాల రైతు సంఘం అధ్యక్షులు కొప్పుల శివనారాయణ గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 25 నిమిషాల సమయం పూర్తి అయ్యేసరికి 2179 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని 80,000 రూపాయల బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారు గౌరవ పెద్దలు బాలమ్మ గారి పొట్టు లక్ష్మీరెడ్డి గారు, చిన్నశెట్టిపల్లి గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు 2162 అడుగుల 2.5 అంగుళం దూరాన్ని లాగి రెండవ బహుమతిగా 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారు గౌరవ మార్తల రామకృష్ణారెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు 1806 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారు RN Reddy Nandi breeding bull centre, Patalingala గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా వారు 1624 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ యొక్క సీనియర్ విభాగంలో ఈ రోజు జరిగినటువంటి
మొదటి ఘట్టమైనటువంటి ఒంగోలు జాతి పశు ప్రదర్శన పోటీలో మొదటి ఘట్టమైనటువంటి సీనియర్ విభాగంలో బహుమతులు కైవసం చేసుకున్నటువంటి వారు.